మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. తెలుగింట ప్రతి పండగ ఒక సంబరమే. హేమంత ఋతువులో సూర్యకిరణాల మధ్య ప్రతి మహిళ ఇంటి ముందు వాకిట్లో రకరకాల ముగ్గులు వేస్తూ రంగులు అద్దుతుంటూ కూడా ముగ్గులతో పాటు గొబ్బెమ్మలను వే కొలువు తీరుస్తూ నవధాన్యాలను పోస్తూ అటు రేగుపళ్ళు కావచ్చు, అలాగే గొబ్బెమ్మలు కావచ్చు, రకరకాల ఇక్కడ విజువల్లో చూసుకున్నట్టయితే కూడా అంటే ప్రతి పల్లెటూరులో కూడా ఈ సాంప్రదాయాలు అయితే ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు కూడా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎన్జిఓస్ అలాగే ఐడిఓసి ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో మహిళలందరూ ఇక్కడ ఈ కలెక్టరేట్ ముందు కూడా రకరకాల ముగ్గులు వేస్తూ సింగిడినే తెచ్చి రంగులు అద్దిన విధంగా కూడా రకరకాల ముగ్గులు అయితే ఇక్కడ మహిళా ఉద్యోగస్తులు వేశారు. అందులో భాగంగా దీనికి సంబంధించిన సెక్రటరీ అలాగే దీనికి సంబంధించిన ఉద్యోగస్తులు కూడా వీళ్ళకు ఈ ముగ్గుల పోటీ అంటే ఈ ముగ్గులు వేసిన గెలుపొందిన వారిని కూడా ప్రైజ్ అమౌంట్ అయితే ఇస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు కూడా అంటే సాంప్రదాయం ఏంటంటే అంతరించిపోతున్న కళలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, పండుగల యొక్క సాంప్రదాయాలు విశిష్టతకు సంబంధించి కూడా ఇక్కడ మహిళలను ఎంకరేజ్ చేస్తూ కూడా ఇక్కడ ఎన్జిఓకి సంబంధించిన ఉద్యోగస్తులు అయితే వీళ్ళను మహిళలను ఎంకరేజ్ చేయాలి, అలాగే సాంప్రదాయాలను కూడా కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో కూడా ఈ కలెక్టరేట్లో ఈ సంబరాలను అయితే జరుపుకుంటున్నారు. దానికి సంబంధించి కూడా ఎన్జిఓకి సంబంధించిన అధ్యక్షులు పరమేశ్వర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ యొక్క ముగ్గులు ఎందుకు వేస్తున్నారు, ఈ పండుగ యొక్క విశిష్టత గురించి, అలాగే ఉద్యోగస్తులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ముగ్గులు అంటే సంక్రాంతి పండగకు ముగ్గులు వేసుకునే ఆడవాళ్ళకు ఒక ఆనవాయితీ. ఆ ముగ్గు వాకిలి ముందట ఇప్పుడంటే వేయట్లేదు, కానీ ఆవు పేడ తీసుకొచ్చి సానుపు జల్లి రథం వేస్తే ఒక్కొక్క ముగ్గు దాదాపు ఇక్కడ నుంచి తన వాకిలి ఎంత ఉంటే అంతవరకు వేసుకున్నట్టు సాంప్రదాయం మన దగ్గర ఉండే. అయితే ఇది మన తెలంగాణ కంటే ఆంధ్రాలో బాగా జరుగుతుంది. దాంట్లో భాగంగా Telangana Sankranthi వస్తుంది కనుక ఆ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటే మన ఉద్యోగులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనే ఉద్దేశంతో గౌరవ కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ఎట్లాగ ఇలా ముగ్గుల పోటీ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మా దగ్గర పనిచేసే ఉద్యోగ సోదరి మళ్ళందరికీ కలిసి ఎంటర్టైన్మెంట్, దాంతోపాటు ఏ ముగ్గు దాని సాంప్రదాయాన్ని ఎట్లా తెలుపుతుంది, ఏం జరుగుతుంది అనే విషయం తెలపడానికి కోసం ఈ ముగ్గుల ఏర్పాటు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
మరొక ఎన్జిఓకి సంబంధించిన కోమన్ల విక్రమ్ రెడ్డి గారు, సార్ చెప్పండి సార్, అంటే ఈ కలెక్టరేట్లో మహిళలను ఉద్దేశిస్తే అయితే పండుగ సాంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతోనే చేస్తున్నట్టుగా అనుకోవచ్చా ఈ ముగ్గులను?
వాస్తవాన్ని కూడా పండుగలు ఈరోజు రేపు కొత్త పుంతలు దొక్కుతున్న తరుణంలో ఓన్లీ చుక్కల ముగ్గులు అని ఒకప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా వేసేవారు ముగ్గులు అవి ఇవన్నీ. రాబోయే కాలంలో కొద్దిగా అది పాశ్చాత్య ధోరణిలో పోతుంది కాబట్టి వీళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి, అలాగే మహిళా ఉద్యోగులకు జనరల్గా టైం దొరకదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు పొద్దుగాల మార్నింగ్ లేచి కూడా ఇంట్లో అన్ని చేసుకొని మళ్ళీ వచ్చి ఆఫీస్లో స్ట్రెస్, ఈ స్ట్రెస్ అంతా ఊడగొట్టడానికి ఒకరోజు మంచి అవకాశం ఇద్దాం వీళ్ళకి ముగ్గులు ముగ్గుల పోటీలు పెట్టడం ద్వారా. దీంతో కొద్దిగా స్ట్రెస్ వచ్చేసేసి మళ్ళీ రేపటి నుంచి కొత్తగా ఆఫీస్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే చాలా వరకు ఏంటంటే మహిళా ఉద్యోగులకు కూడా ఏ సందర్భాలలో కూడా మన ముగ్గుల పోటీలు అనేటివి ఇంపార్టెంట్. ఎందుకంటే రాబోయే కాలంలో ఏ రకంగా ఉద్యమాలు చేయాలి, ఏ రకంగా మనం ముందుకు సాగాలనే వాటి మీద కాన్సెప్ట్ మీద కూడా మేము ముగ్గులు వేయించడం జరిగింది. అలాగే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కూడా ఈ ముగ్గులతోని వేసి కూడా ఆడ తెలంగాణ ధూమ్ధాములు కానీ మిగతా అన్ని కూడా చేసినటువంటి సందర్భం. దాని తర్వాత మేము ఇంకా రాబోయే కాలంలో ఇట్లాంటివి ఉద్యోగులకు, మహిళా ఉద్యోగులకు చాలా పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచనలు ఉన్నది. అధ్యక్షులు పరమేశ్వరన్న గారి ఆధ్వర్యంలో లాస్ట్ సంవత్సరం చేసినాం, పోయిన సంవత్సరం చేసినాం, ఈ సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ఇంకా దీన్ని ఇంకా ముందడికి తీసుకెళ్లాలనే ఆలోచనలు కూడా మాకు చాలా ఉన్నాయి. ఏదేమైనా మహిళా ఉద్యోగులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ఉద్యోగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మనం ఏ రకంగా ఉండాలి, ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనే పాత్ర ఈరోజు మహిళలు కీలకం. సమాజంలో మహిళలు ఎంత అత్యున్నతమైన స్థానంలో ఉంటే ఆ సమాజం అంతా బాగుంటుందనే ఆలోచన టీఎన్జిఓ సంఘం ఎప్పుడు కూడా మహిళలకు చాలా పెద్దపీట వేస్తుంది. రాబోయే కాలంలో ఇంకా పెద్దపీట కూడా వేస్తాం.
అంటే దీనికి సంబంధించిన మహిళలు కూడా అంటే ఆ ప్రైజ్ మన అంటే గెలుపొందిన వాళ్ళకి ఎలాంటి పారితోషికమా, ఏం ప్రైజ్ ఇస్తున్నారని చెప్పి?
ఎంటర్టైన్మెంట్ ప్రైజెస్ మాత్రమే ఇస్తున్నాము. దాంతోపాటు పార్టిసిపేటర్స్ కూడా ఏమంటారు దాన్ని ప్రోత్సాహక బహుమతులు కూడా దానికి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఇప్పుడే ఈ ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికైతే ఇక్కడ సెక్రటరీ టీఎన్జిఓ ఎన్జిఓస్కి సంబంధించిన ఎంప్లాయీస్ దీనికి జడ్జిమెంట్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ గెలుపొందిన వారితో డిటిఓ అంటే డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్కి సంబంధించిన మహిళా మనులు ఉన్నారు. చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది మేడం ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారు?
చాలా హ్యాపీ ఉందండి మాకైతే. మేము డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ ఖజానా శాఖ నుంచి మేము పార్టిసిపేట్ చేశామండి.
ఈ యొక్క ముగ్గు ఈ యొక్క ముగ్గు ముగ్గు పేరు ఏంటి, అసలు ఏం ముగ్గు వేశారు మీరు?
సంక్రాంతి ముగ్గులండి, ఏమీ లేదు ఇందులో. కుండ పాలు పొంగించడము, హరిదాసు, మనము గంగిరెద్దులు, చెరుకు. అంటే మనం సంక్రాంతి సంబరాలు ఏ విధంగా చేసుకుంటాం, మగవాళ్ళు కైట్స్ ఎగరేస్తారు, ఆడవాళ్ళు ముగ్గులు వేసుకుంటారు. సంక్రాంతి భోగి పండుగ రోజు మనకు అన్ని చెరుకు గడలతోని పిల్లలకు భోగి పళ్ళు పోస్తాం. ఇట్లా అన్నిటినీ అవగాహన పెట్టుకొని ఆ విధంగా ముగ్గును వేయడం జరిగిందండి.
అది.
మరొక పార్టిసిపెంట్ సెకండ్ ప్రైజ్ గెలుపొందారు. మరి దీనికి సంబంధించిన ఇక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే సెకండ్ ప్రైజ్ పొందారు. మేడం, ఏ ముగ్గు వేస్తారు? దీని యొక్క ముగ్గు విశిష్టత చెప్పండి.
సంక్రాంతి ఉద్దేశించి మేము ముగ్గును వేయడం జరిగింది సార్.
ఎలా అనిపిస్తుంది మేడం సెకండ్ ప్రైజ్ తీసుకున్న ఎలా అనిపిస్తుంది? ఈ యొక్క ముగ్గు యొక్క ప్రాధాన్యత చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది సార్ సెకండ్ ప్రైజ్ వచ్చినందుకు. అమ్మవారి బొమ్మ గీసాం సార్. చెరకు గడలు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి మనము సంక్రాంతి పండుగ జరుపుకుంటాం సార్. సూర్యుడు, గొబ్బెమ్మలు, నవధాన్యాలు. ఇప్పుడు ధాన్యం అనేది ఇంటికి వస్తుంది కాబట్టి ధాన్యము ధనంకి సంబంధించిన పండుగ సంక్రాంతి పండుగ సార్.
ఇక్కడ చూసుకోవచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన అయితే ఇక్కడ అంటే సాంప్రదాయం అంటే వాకిట్లలో రకరకాల ముగ్గులు వేస్తారు కాబట్టి ఇక్కడ అమ్మవారు ప్రతిష్ట ఉన్నట్టుగా ఆమె బింబం ఇక్కడ ఉన్నది. అలాగే చెరుకు గడలు కావచ్చు, ఇక్కడ నవధాన్యాలు పోస్తున్నట్టుగా ఇక్కడ పశువులకు సంబంధించిన అంటే పశువుకు సంబంధించిన కూడా ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు. ఇక్కడ డిఆర్డిఏకి సంబంధించిన మహిళా ఉద్యోగస్తులు అయితే థర్డ్ ప్రైజ్ పొందారు. అసలు మరి ఎలా ఉంది వీళ్ళ ఆనందం ఎలా ఉంది చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది థర్డ్ ప్రైజ్ తీసుకున్నాను?
సార్ మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేమందరం కూడా అసలు ఏం సడన్గా ఇట్లా ముగ్గుల పోటీ కాంపిటీషన్ పెట్టిరని చెప్పిన వెంటనే సరే ఉత్సాహంతోనే అందరం వచ్చి ముందుకు వచ్చి ముగ్గు వేయడం జరిగింది. మా డిపార్ట్మెంట్ వచ్చేసి డిఆర్డిఏ. అందులో ఈ ముగ్గు కాన్సెప్ట్ ఏంటంటే మహిళ ఇప్పుడు మహిళల ఉత్సాహంగా ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది రైతులకు సంబంధించి. అయితే ఈ పండగలో దీంట్లో ఏముందంటే ఈ గంగిరెద్దు వచ్చేసి గంగిరెద్దు వాళ్ళు వచ్చి అడుక్కోవడము, దానికి సంబంధించి హరిదాసులు వచ్చి అడుక్కోవడము, ఆ చిన్న చాటతోని వాళ్ళు వేయడము, న్యాచురల్గా వేయడం జరిగింది. ఇంకోటి డోలా, ఇది ఎద్దులు వచ్చి ఆవులు వచ్చేసి దీంట్లో కొత్త పంట సంబరము, అవన్నీ యాక్టివిటీస్ మేము ఇందులో యాడ్ చేయడం జరిగింది.
Save water, save water,
water, save water, వాటర్ని సేవ్ చేయాలి ప్రతి ఒక్కరనే కాన్సెప్ట్తో వేయడం జరిగింది.
save.
చెట్లను పెంచాలి, సేవ్ ట్రీస్, చెట్లను పెంచడం వల్ల అందరూ హెల్తీగా ఉంటారు అనేది ఒకటి. దాంతోపాటు ముగ్గు గొబ్బెమ్మలు పెట్టి ముగ్గు ఉంది, పాలను పొగ్గించడము. దీంతో పాటు సార్.
ఇవన్నీ కూడా రాసినాం కదా. ఈ కరోనా వైరస్ గురించి కూడా మళ్ళీ వస్తుంది కాబట్టి క్లీన్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి.
మరొక మహిళా ఉద్యోగస్తురాలతో చెప్పండి మేడం, ఒక యొక్క పండుగ యొక్క ప్రాధాన్యత ఏంది, మీరు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు,
ఏం లేదు, ఇదంతా కూడా మేము ఇది టీం వర్క్తోనే మేము చేసినాం. ఇది మా టీం వర్క్ లేకపోయి ఉంటే మా టీం మొత్తం కూడా మేము సక్సెస్ అయినాము. దీంట్లో అన్ని గురించి కూడా మేము క్లీన్గా మెయింటైన్ చేసినాము. తర్వాత మన సరౌండింగ్స్ కూడా నీట్గా ఉండాలి, మనం సాయిల్ని సేవ్ చేసుకోవాలి అండ్ వాటర్ని, ట్రీస్ని, ప్లాంట్స్ని అందరినీ కూడా మనం ఎన్విరాన్మెంటల్ని సేవ్ చేయాలి.
మీ యొక్క అభిప్రాయం చెప్పండి.
చాలా హ్యాపీగా ఉంది సార్. ముఖ్యంగా మన కలెక్టరేట్లో మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంలాగా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి ఎంకరేజ్ చేయడం, మన సంస్కృతి సాంప్రదాయాలని ఈ, ముందు తరాల వారికి తెలియజేస్తూ కాపాడడం చాలా హ్యాపీగా ఉంది సార్.
ఇక్కడ చూసుకోవచ్చు, మహిళా ఉద్యోగస్తులు అయితే నిజంగా ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అయితే పొందారు. నిజంగా చెప్పాలంటే మన యొక్క సంక్రాంతి కావచ్చు, ప్రతి పండుగ కూడా ఆ, సంబరాలు జరుపుకునే సంస్కృతి, అలాగే నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఈ యొక్క పండుగ సాంప్రదాయాలను కూడా ఆ, తెలియజేసే విధంగా కూడా ఆ, వీళ్ళ యొక్క మహిళలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. జిల్లా కలెక్టరేట్లో అంటే కలెక్టరు ఆధీనంలో ఆయన పర్మిషన్తోని పండుగలు ప్రయోజనాలకు సంబంధించిన కూడా పూర్తి విశిష్టతను కూడా మహిళా మనులకు తెలియజేయాలి. అలాగే అంతరించిపోతున్న సాంప్రదాయాలు కూడా అంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా ఈ యొక్క పండుగ యొక్క విశిష్టతను తెలియజేసే విధంగా కూడా ఈ ఉద్యోగస్తులు అయితే చక్కని ప్రోగ్రాం తీసుకున్నారు. ముగ్గుల పోటీ, అలాగే సంక్రాంతి యొక్క పండుగ ఎలా ఉంది అనే దాని మీద కూడా వీళ్ళు చక్కని ప్రోగ్రాం అయితే ఏర్పాటు చేశారు. ఆ, కెమెరామెన్ వేణుతో భూపతి, సుమన్ టీవీ, సిద్దిపేట.